మధురవాడలో బర్గర్ కింగ్ నాలుగవ బ్రాంచ్ ప్రారంభోత్సవం. బర్గర్ కింగ్ ఇండియాలో నాలుగు వందల ఎనభై, సౌత్ ఇండియాలో నూట ఐదు, విశాఖలో నాలుగవ బ్రాంచ్ను మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ రోడ్లో Burger King private limited South India అధ్యక్షులు కేవీ సాజు చేతుల మీదుగా బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి, పిఎం పాలెం పిఎస్సిఐ జి బాలకృష్ణ, ఐదవ వార్డ్ కార్పొరేటర్ మొల్లి హేమలత హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విశిష్ట అతిథులుగా హాజరైన ప్రముఖ వ్యాపారవేత్తలు నంబూరి వెంకట సంతోష్, ఎన్ రాజన్ రాజు మాట్లాడుతూ బర్గర్ కింగ్ సంస్థకు మంచి ప్రాచుర్యం ఉందని, బర్గర్ కింగ్లో లభించే బర్గర్స్, చికెన్ వింగ్స్, పఫ్లకు చాలా మంది అభిమానులు ఉన్నారని, అవి నోరూరించేలా చేస్తాయని, అందులో తాము కూడా ఉన్నామని పేర్కొన్నారు. ఇక్కడ లభించే special veg and non veg అన్ని రకాల బర్గర్లకు మంచి ప్రత్యేకత ఉందని, తాము కూడా వాటిని అమిత ఇష్టంగా తింటామని వక్తలు పేర్కొన్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ మధురవాడలో బర్గర్ కింగ్ నాలుగవ బ్రాంచ్ను తమ చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా మంచి పేరు పొంది నిర్వహిస్తున్న బర్గర్ కింగ్ మధురవాడలో కూడా అదే స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గాంచాలని ఆకాంక్షించారు. ఇటువంటి సంస్థను మధురవాడ ప్రజలందరూ కూడా ఆదరించి బర్గర్ కింగ్ రుచులను ఆస్వాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీఎంఆర్ రాజు, సిబ్బంది పాల్గొన్నారు.
Uh, just to give you a brief, sir, uh, this is our fourth Burger King store in Visakhapatnam and uh, hundred and fifth store in South. We totally have four hundred seventy-nine stores pan India, and uh, we are very proud to have our first high street store of actually Vizag in Madhurawada. So uh, this is a small brief about Burger King and the number of stores that we have. Uh, any other questions? Fine, sir. Please, you know, publish us and visit us, visit us at Burger King at Madhurawada, and we will be happy to serve you and actually get all this thing done. Yeah, thank you.
మాకు ఈరోజు బర్గర్ కింగ్ మనకి మధురవాడ విశాఖపట్నంలో స్టార్ట్ చేయబడిందండి. ఇది వైజాగ్లో నాలుగో బ్రాంచ్. ఇది మన సౌత్ ఇండియా మొత్తంలో నూట ఐదు బ్రాంచ్లు ఉన్నాయి వీళ్ళకి. ఇండియా మొత్తం మీద నాలుగు వందల ఎనభై బ్రాంచ్లు ఉన్నాయి. We are very happy and excited అండి. బర్గర్ కింగ్ మన మధురవాడకి తీసుకురావడం, ఇక్కడ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఈ బ్రాంచ్ ఇంకా ఆ, మంచి అభివృద్ధి చెందాలని, ఆ, ఈ మధురవాడ ప్ర- మన ప్రజలందరికీ కూడా కొత్త టేస్ట్, వినూత్నమైన మన డిఫరెంట్ ఫుడ్ అవి అందించాలని మేము ప్రయత్నిస్తున్నాం. మా బర్గర్ కింగ్ టీం కూడా మొత్తం అందరూ ఇక్కడ ఎప్పుడు ఆల్మోస్ట్ ఉదయం పది గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు స్టోర్ ఓపెన్ చేయబడి ఉంటుంది. సో అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ బర్గర్ కింగ్ ఆతిథ్యాన్ని, వీళ్ళు టేస్ట్ని అన్ని ట్రై చేయాలని కోరుకుంటున్నాం. Thank you so.